హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి డ్రై ఫిష్ చేపలు అయితే కొన్ని చేపలు అయిపోయినాయండి. ఇంకా అవైతే నేను బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాము. ఇంక ఇప్పుడు ఇవైతే ఇంకా ఇంటికి తీసుకెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాను మన దగ్గర ఏమేమి ఉన్నాయో. బోట్ల దగ్గర తెచ్చినవి మంచివి తీసుకొచ్చామండి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇవైతే తీసుకొచ్చాం. ఇప్పుడు నేను వెళ్ళంగానే అదిగోండి అదే మన ఇల్లు, ఇటు నుంచి వెళ్ళంగానే నేను మీకు చూపిస్తాను మన దగ్గర ఏమేమి ఐటమ్ ఉంది ఏంటి అన్నది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఏం తెచ్చామన్నా చూపిస్తా. తుఫాను కాబట్టి బోట్లు వెళ్ళట్లేదు ఎక్కువ, ఉన్న వరకు మేము అసలు వదిలిపెట్టమండి, తీసుకొచ్చేస్తాము. అంటే మన దగ్గర స్టాక్ ఉంది ఆల్రెడీ. అంటే మన దగ్గర ఏవైతే లేవో నేను అవి తీసుకొచ్చాను అనమాట.
చాలా వరకు ఉన్నాయి కానీ చిన్న సైజు ఉన్నాయి. మనకు అవి నచ్చలేదని చెప్పి ఇంకా వదిలేసాం మనం. ఇవేంటి క్లీన్ చేసినాయి?
ఇవి క్లీన్ చేసిన తీసుకొచ్చాను. ఇవి చాకరీ. టైగర్ ప్రాన్స్ చూసారు ఎలా ఉందో రొయ్య అనేది. పండుగొరకలు అడుగుతున్నారు కదండి అందరూ బాగా. పండుగొరకలు అయితే ఇవి చప్పటి అండి, అసలు ఉప్పు అస్సలే లేదు, ఉప్పు చప్పటి అండి.
చప్పటి ఉప్పు వేసుకొని వండుకోవాల్సిందే మీరు.
ఇవైతే తీసుకొచ్చాము పండుగొరకలు.
ఫ్రెష్గా ఇవి మనం తక్కువ తక్కువే తెస్తామండి. మళ్ళీ మనకు 2-3 రోజులు అయిపోతాయి.
అంటే ఇవి అవ్వగానే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట, మళ్ళీ ఫ్రెష్ స్టాక్ వచ్చింది కదా.
అందులో ఈ తుఫాన్ వల్ల వెళ్ళలేదు, బోట్లకి వెళ్ళలేదు, అక్కడ సరుకు కూడా లేదు. రేటు కూడా ఇక సరుకు లేనప్పుడు ఎక్కువ రేట్లు అయితే అమ్ముతారు బాగా.
ఇదిగోండి చూసారా గొరక ఎంత బాగుందో, నెంబర్ 1 గొరక. టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. చూసారా, సూపర్ సూపర్ ఉంది అసలు.
మంచి కండగాను తినేటప్పుడు మంచి రుచిగా ఉండిద్ది ఇది చేప.
మాగ పిల్ల.
కానాగంతలు కూడా ఇందులో వేపిస్తావా?
ఇదిగోండి, ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి, సూపర్ ఉంటాయి. అంటే కొన్ని పిచ్చా ఇందులో. ఇగోండి కానాగంతలు అయితే ఫ్రెష్గా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ దొరకవు. ఒకే ఒక కేజీ ఉంది. ఎవరైనా కావాలన్నా కనుక వీడియో చూడగానే తక్కువ ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ అవి అటువంటివి దొరకవు.
ఇదిగోండి చూసారు కదా, చాలా మంది కానాగంతల కోసం అడుగుతారు. 1 కేజీ అయితే ఉన్నాయి మన దగ్గర.
మన దగ్గర అయితే ఎప్పుడు ఫ్రెష్ ఏ ఉంటాయండి. మామూలు అసలు నిల్వ పంపించం. నిల్వ అనేది చేప ఉంది అంటే కనుక ఒక వారం 10 రోజులు ఈ చేప అనేది ఎర్రగా అయిపోద్ది. మీరు సంతల్లో కానీ మార్కెట్లో కానీ చూస్తారు, ఎర్రగా అయిపోద్ది అనమాట.
కలర్ చేంజ్ అయిపోద్ది.
ఈ ఫ్రెష్ చేప అనేది ఇది మామూలుగా ఒక్కరోజు అవుతుంది అంతే. బోట్ల మీద ఆరబెట్టి తెచ్చి అమ్మేస్తారు. ఇదిగో చూసారు, ఇంకా మెత్తగానే ఉంది.
మంచి మంచి జనపత్రి.
ఇలా మెత్తగా ఉన్నప్పుడు మేము ప్యాక్ చేయమన్నమాట. 2 రోజులు ఫ్యాన్ కింద పెడతాం. ఎండలో కూడా పెట్టకూడదు ఇవి, ఒక్కరోజే ఎండాలి. 2 రోజులు ఫ్యాన్ కింద ఆరిన తర్వాత ఇది చేప గట్టిపడిపోద్ది.
ఈ చేప పెట్టుకోవచ్చు అమ్మా ఎండలో.
ఇది కొంచెం మెత్తగా ఎక్కువ ఉందా?
ఇది ఎండలో పెట్టుకోవచ్చు, ఇదేం కాదు.
ఏం కాదు. అయితే ఇది ఒక రోజు ఎండలో పెట్టి తర్వాత 2 రోజులు ఫ్యాన్ కింద పెడితే బాగా గట్టిపడిపోద్ది చేప.
ఫ్రెండ్స్ మేము అదే చెప్పాం కదా, ఎక్కువ నేను ఎందుకు తేనంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మా ఆయన చెప్పాడు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోతే మనకి ఆ ఫ్రెష్ ఫీలింగ్ రాదనమాట.
మీరు మార్కెట్లో కూడా చూడొచ్చు అవి.
మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాం, గుడివాడ వెళ్తూనే ఉంటాం. ఇప్పుడైతే ఇంకా పండగ సీజన్ కాబట్టి ఇప్పుడు 2 నెలలు మాకు ఏ ఒకటి జరుగుతూ ఉంటాయి, వెళ్తూనే ఉంటాం. ఇంకా వెళ్ళినప్పుడల్లా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెద్దామని. ఈ కానాగంతలు మాత్రం ఎవరు బుక్ చేసుకుంటారో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్ చేపలు. ఈ కలర్లో ఈ ఇదిలో ఇంత ఫ్రెష్ చేప దొరకడం అనేది చాలా రేర్ అండి. అసలు ఈ మధ్య కాలంలో కానాగంతలు అస్సలు దొరకట్లేదు. ఎవరు వీడియో అయితే చూస్తారో వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, వేసేస్తాను నేను. ఇక ఇవండి గొరకలు. అంటే నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, అందుకని నేను కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా వెళ్ళిన తర్వాత కొంటాం కదా కంపల్సరీ ఉన్నా సరే. ఇవైతే మెత్తళ్ళు, ఇదిగోండి చూడండి, బోటు మెత్తళ్ళు అనమాట. ఇవి బోటు మీద ఆరబెట్టి చాలా బాగుంటాయి. ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ కలపని మెత్తళ్ళు అనమాట. ఒరిజినల్ మెత్తళ్ళు అండి, నాటు. చూసారు కదా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి.
ఇలా చూపించాలి చేతి మీద పెట్టుకు.
ఇదిగోండి, మళ్ళీ ఒకటే పెద్ద తీసి చూపించాను అనుకుంటారు, ఏమి చూపించినా ఇంకా అంతే. చూసారు కదా పెద్ద మెత్తళ్ళు చక్కగా ఉంటాయి.
ఇవైతే ఇప్పుడు ఇంకా క్లీన్ చేసిద్దండి దేవి.
దేవి ఇగో ఈ బయట కూర్చొని చేసుకోదా, ఇక్కడ చల్లగా ఉంది, గాలేస్తుంది. ఇకపోతే ఇవి సావడాలు.
ఇవి ఉప్పు సావడాలు కాదు, చప్పడి సావడాలు కాదండి, లైట్ సాల్ట్ ఉంటాయి అన్నమాట. టేస్ట్ మాత్రం
లైట్ సాల్ట్ అంటే మళ్ళీ అవి కూడా వేరు, అవి కూడా కాదు ఇవి. జస్ట్ చప్పటి సావడాలకే లైట్ సాల్ట్. మనం కూరలో
చప్పడి సావడాలు ఉంటాయి కదండి, దానికి లైట్ సాల్ట్ పెడతారనమాట. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సైజు చేప కదా, అసలు సాల్ట్ లేకుండా మళ్ళీ బాగోదన్నమాట.
కెమికల్ అన్నా వేయాలి, సాల్ట్ అన్నా వేయాలి, రెండిట్లో ఏదో ఒకటి అయిపోతే పాడైద్ది. ఉప్పు సావడాలు అంత ఉన్నాయి ఒక్కొక్కటి.
ఇదిగోండి, ఇవి ఉప్పు సావడాలు ఏం కాదు, అంటే మీకు కలర్ ఇలా కనిపిస్తున్నాయి కదా ఉప్పు సావడాలు అనుకుంటారేమో, ఉప్పు సావడాలు కాదు, జస్ట్ లైట్ సాల్ట్ ఉంటుంది. అంటే చేప అనేది పాడవకుండా సాల్ట్ వేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఎంత కండగా నీట్గా చక్కగా ఉందో, సూపర్గా ఉన్నాయి అసలు చేపలు మాత్రం. ఒక్క ముక్క తింటే చాలు అంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా మీకు ఎవరికైనా కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి మళ్ళీ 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 ఎంత ఫాస్ట్గా దొరకవండి. ఈ తుఫాన్లు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే, తుఫాను అని తెలిసాక ముందే బోట్లు ఆపేస్తారు, అది తగ్గాక ఇంకా 15 రోజులు వెళ్ళకుండా ఇక తర్వాత వెళ్తారనమాట. మళ్ళీ ఒక నెల అలా టైం పట్టేసింది. ఎవరికైనా కావాలి అంటే కనుక ఇప్పుడే బుక్ చేసేసుకున్నారు అనుకోండి. ఇంకా మన దగ్గర ఉన్నాయి లోపలి. అంటే నేను ఇంకా నాకు వెళ్ళాక నేను ఇంకా ప్రాణం ఒప్పలేక మళ్ళీ తీసుకున్నాను అనమాట. అంటే ఈ మంచి సైజు ఉన్నాయని చెప్పేసి. ఈ సైజు చేపలు బాగా ఉప్పగా ఉప్ప కసింగా ఉంటది. మామూలుగా ఉప్పు చావడాలు వస్తాయి, ఇది లైట్ సాల్ట్ వస్తది, అందుకని తీసుకున్నా. చాలా బాగున్నాయి చూసారా, కరెక్ట్గా కేజీకి 4 అంతే, 4 వస్తాయి, అంతకుమించి ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే ఇవన్నీ దేవి క్లీన్ చేస్తుంది. మనమైతే ఇంకా వంట వెళ్ళొచ్చేద్దాం పదండి. ఇంకా
వెళ్దామా?
లేట్ అయిపోతుంది, పిల్లలు వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వంట వెళ్ళి వచ్చేసామండి. క్రిస్మస్కి సంబంధించిన అన్ని తెచ్చేసాను, ఇందులో ఉన్నాయి. ఇంకా చిన్ని బాబుకి నాకు చెప్పులు కూడా కొనుక్కొచ్చుకున్నాము. వచ్చేసాము. ఇంకా వచ్చాక ఇంక ఇదిగోండి, ఇవి డ్రై ఫిష్ ఉంటే ఇవి కొంచెం క్లీన్ చేస్తున్నాము. ఇంక ఇవి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ప్యాకింగ్ చేసి కొరియర్కి ఇవ్వాలి. లోడి వచ్చి డెకరేషన్ అవి చేసుకుంటాడు, వాడికి ఏం కావాలి.
ఇప్పుడు ఇందులో ఒకటైతే ఇగోండి తీసుకొచ్చాను. మన ఆర్డర్స్ కూడా కోసేసాం అనమాట. ఇందులో ఒక చేప అయితే నేను తీసుకెళ్ళి మీకు సపరేట్గా మంచి వీడియో ఒకటి పెడతాను. టమాటా వేసి వండుతాను అనమాట. ఇది సావడాయి నాకు ఇష్టం అనమాట. టమాటా వేసి వండుకొని తింటామంటే ఇంటికి తీసుకెళ్ళే కట్ చేసి అక్కడే క్లీన్ చేసి వండుతా. మళ్ళీ కట్ చేసిన ఎందుకు, అందుకని చేప తీసుకెళ్ళిపోతున్నా. ఒకటి ఇది తీసుకోనా, ఇది తీసుకోనా
నీ ఇష్టం, ఏది కావాలంటే అది తీసుకో.
అంటే తినేది నువ్వే కదా, ఇది తీసుకుంటాను, మంచిగా ఉంది. ఓకే, ఇది తీసుకెళ్ళి ఇంటికి ఇది ఎలా వండుతాను అన్నది మీకు చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు
అయిపోయిందా ప్యాకింగ్ అంతా?
ప్యాకింగ్ అయిపోయింది, నీళ్ళు అయిపోయినాయి, క్లీన్ చేసి
క్లీన్ చేసేస్తావా? ఆరబెట్టావా?
ఆరబెట్టే చెంబులు అవి.
ఇవన్నీ క్లీన్ చేసినాయా?
క్లీన్ చేసి ఇవన్నీ
అవన్నీ క్లీన్ చేయాలిగా.
అవన్నీ క్లీన్ చేయాలి. పండుగ వరకులు అయిగో క్లీన్ చేసినవి ఇవి. ఇవి అసలు ఎంత బాగున్నాయో చూడు, పండుగ వరకులు చక్కగా ఉన్నాయి. కూర వండుకుంటే సూపర్గా ఉంటాయి అసలు. ఎక్కువ స్మెల్ కూడా రావండి మీకు, అంటే డ్రై ఫిష్ వండుతున్న ఫీల్ రాదు, అంటే బయటకు తెలియదు స్మెల్ ఎక్కువ. చాలా బాగుంటాయి పండు కొరకలు. ఇకపోతే ఇవి లైట్ సాల్ట్ సావడాలు చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ పరంగా చూస్తే అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. బోట్ల మీద చేపలు ఖచ్చితంగా లైట్ సాల్ట్ వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోయింది అనమాట. ఎందుకంటే నేను వండాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే ఒక చేప తిన్న ఫీల్ వస్తుంది, మంచిగా ఉంటాయి. ఇక అయిపోతే ఇవన్నీ రొయ్యలేనండి. ఇవి ఒక రకం, ఒక రకం, ఒక రకం అట్లా అన్నమాట. ఇంకా కానగంతలోకి అయితే 1 కేజీ తీసుకొచ్చాము. అంటే వీళ్ళకి వేటకెళ్ళినప్పుడు ఒక ట్రిప్లో అట్లా పడతాయి కదండి, ఏమైతే వాళ్ళకి వస్తాయో ఇక అవి వేసుకొని వచ్చేస్తారనమాట. అలా గొరకలకి వెళ్ళినప్పుడు కానాగడతలు పండివి, ఇంకా అవి కూడా ఎండబెట్టారు. కానాగడతలు చాలా రేర్గా దొరుకుతున్నాయి అనమాట. ఇంకా ఇగో అండి ఇవన్నీ చక్కగా చాకురాయిలు కూడా మన దగ్గర చాలా బాగా వెళ్తాయి, అందుకని ఎంత ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. ఈ కూర వండుకున్నా కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక అదనమాట సామాన్లు.
ప్యాక్ చేసినవి బయట పెట్టేశారా?
ప్యాక్ చేసి బయట పెట్టేసాను, అది ఒక కుర్చీలో పెట్టాను ఫస్ట్. ఇక కానాగంతలు, సావడాయిలు, పండు కొరకలు, చాకు రొయ్యలు, టైగర్ రొయ్యలు, పెద్ద రొయ్యలు, మ్యాన్ చేపలు, ఇక అన్ని రకాలు మన దగ్గర ఉన్నది. పండుగప్ప కూడా అన్నీ ఉంటాయి, వంజరంతో సహా అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి. మీకు ఏం కావాలన్నా చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా ఫ్రెష్ స్టాక్ అయితే పంపించేస్తున్నాం. డ్రై ఫిష్ విషయానికి వస్తే మన దగ్గర ఉన్న ఫ్రెష్ స్టాకు గట్టిగా చెప్తున్నాం, ఎక్కడా ఉండదండి, అంత బాగుంటుంది. ఎందుకంటే మేమే డైరెక్ట్గా ఎక్కడ మార్కెట్లో సంతల్లో కొనమండి, డైరెక్ట్గా బోట్ల దగ్గరికి వెళ్ళి కొనేసుకుంటాం అనమాట. అంటే ఇంకా అక్కడి నుంచే ఫ్రెష్గా వస్తుంది కదా మనకి, మనం తీసేసుకుంటాం అనమాట. అంత బాగుంటుంది చక్కగా. అలాగే వెజ్ పికిల్, నాన్ వెజ్ పికిల్స్ కూడా చాలా బాగా ఆర్డర్స్ చేసుకుంటున్నారండి. గోంగూర బోటి కానీ, మటన్ బోన్లెస్ కానీ, మనకి ప్రాన్ పికిల్ కానీ, చికెన్ కానీ అన్నీ బాగా వెళ్తుంది. మనం ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ చికెన్ పచ్చడి ఫ్లేవర్ మార్చగానే ఇంకా బాగా వెళ్తుంది అనమాట. అదండి విషయం. ఇంక ఇప్పుడు ఇవైతే అన్నీ నీట్గా క్లీన్ చేసి అన్నీ నీట్గా సదిరేసుకున్నాము. ఇప్పుడైతే ఫ్యాన్ వేసేసి వెళ్ళిపోతాం మేము, కొంచెం తక్కువలో పెట్టేసి ఇంకా ప్యాకింగ్ చేస్తాం, తీసుకెళ్ళి కొరియర్కి వాళ్ళు ఇప్పుడు కొన్ని ఇప్పుడైతే వెళ్ళిస్తాం. రేపైతే ఫుల్ బిజీ, పచ్చళ్ళు ఉన్నాయి చేయడానికి. రేపు చికెన్ ఉంది, మటన్ ఉంది, గోంగూర బోటి ఉంది, కొరమేను ఉంది, మటన్ కీమా ఉంది. రేపు చాలా ఉన్నాయి పచ్చళ్ళు చేయాల్సినవి.
Chicken boneless.
ఇక అదనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. ఈ డ్రై ఫిష్ విషయానికి వస్తే మొత్తం ఫ్రెష్గా తీసుకొచ్చాము. ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. కానాగంతలు కూడా కేజీ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కనుక ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి.